ప్రశ్న: న్యూఢిల్లీలో జరిగిన కామన్వెల్త్ క్రీడలకు మొదటి 4 రోజుల్లో హాజరైన ప్రేక్షకుల సంఖ్య వరుసగా 15,290, 14,181, 14,235 మరియు 10,578 అని నమోదయ్యింది. ఈ 4 రోజుల్లో హాజరైన మొత్తం ప్రేక్షకులు ఎందరు? జవాబు: ఈ ప్రశ్నలో న్యూఢిల్లీలో జరిగిన కామన్వెల్త్ క్రీడల్లో మొదటి 4 రోజుల్లో హాజరైన ప్రేక్షకుల సంఖ్య 15,290, 14,181, 14,235, 10,578 అని నమోదైంది అని ఇచ్చారు. మనకి ప్రశ్నలో ఈ 4 రోజుల్లో హాజరైన మొత్తం ప్రేక్షకుల సంఖ్య ఎంత అని అడిగారు. అంటే ఇప్పుడు మనం ఈ 4 సంఖ్యల్ని కూడాలి. అప్పుడు హాజరైన మొత్తం ప్రేక్షకుల సంఖ్య ఎంతో తెలుస్తుంది. మొదటిది 15,290, రెండోది 14,181, మూడోది 14,235, నాలుగోది 10,578. 1 + 5 అంటే 6, 6 + 8 అంటే 14, 1 ఇక్కడ 4 ఇక్కడ. 1 + 9 అంటే 10, 10 + 8 అంటే 18, 18 + 3 అంటే 21, 21 + 7 అంటే 28, 2 ఇక్కడ 8 ఇక్కడ. 2 + 2 అంటే 4, 4 + 1 అంటే 5, 5 + 2 అంటే 7, 7 + 5 అంటే 12, 1 ఇక్కడ 2 ఇక్కడ. 1 + 5 అంటే 6, 6 + 4 అంటే 10, 10 + 4 అంటే 14, 1 ఇక్కడ 4 ఇక్కడ. 1 + 1 అంటే 2, 2 + 1 అంటే 3, 3 + 1 అంటే 4, 4 + 1 అంటే 5. ఈ 59,284 అనేది ఏంటి? ఆ 4 రోజుల్లో హాజరైన మొత్తం ప్రేక్షకుల సంఖ్య. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఇప్పుడు మరో ఉదాహరణను చూద్దాము. ప్రశ్న: లోక్సభకు జరిగిన ఒక ఎన్నికల్లో గెలుపొందిన అభ్యర్థికి 5,87,500 ఓట్లు, ఓడిన అభ్యర్థికి 3,52,768 ఓట్లు వచ్చాయి. గెలుపొందిన అభ్యర్థి ఎన్ని ఓట్ల ఆధిక్యంతో గెలుపొందాడో కనుగొనండి. జవాబు: ఈ ప్రశ్నలో లోక్సభకు జరిగిన ఒక ఎన్నికలలో గెలుపొందిన అభ్యర్థికి 5,87,500 ఓట్లు వచ్చాయి అని ఇచ్చారు. ఆ గెలుపొందిన అభ్యర్థికి వచ్చిన ఓట్లను ఎక్స్ అని అనుకుందాము. ఎక్స్ is equal to 5,87,500. అలాగే ఓడిన అభ్యర్థికి 3,52,768 ఓట్లు వచ్చాయి అని ఇచ్చారు. ఓడిన అభ్యర్థికి వచ్చిన ఓట్లను వై అని అనుకుందాము. Y is equal to 3,52,768 ఓట్లు. మనకి ప్రశ్నలో గెలుపొందిన అభ్యర్థి ఎన్ని ఓట్ల ఆధిక్యంతో గెలిచాడో కనుక్కోమన్నారు. గెలుపొందిన అభ్యర్థి ఎన్ని ఓట్ల ఆధిక్యంతో గెలిచాడు అనేది ఎలా తెలుస్తుంది? గెలుపొందిన అభ్యర్థికి వచ్చిన ఓట్ల సంఖ్య మైనస్ ఓడిన అభ్యర్థికి వచ్చిన ఓట్ల సంఖ్య చేస్తే ఎన్ని ఓట్ల ఆధిక్యంతో గెలిచాడనేది తెలుస్తుంది. అంటే ఎక్స్ మైనస్ why చేయాలి. ఎక్స్ ఎంత? 5,87,500 మైనస్ why 3,52,768. 10లో నుంచి 8 పోతే 2, ఇక్కడ 9 ఉంటుంది. 9లో నుంచి 6 పోతే 3, ఇక్కడ 4 ఉంటుంది. ఇక్కడ నుంచి 1 అప్పు తెచ్చుకుందాం, అంటే 14 అవుతుంది. 14లో నుంచి 7 పోతే 7, ఇక్కడ 6 ఉంటుంది. 6లో నుంచి 2 పోతే 4, 8 మైనస్ 5 అంటే 3, 5 మైనస్ 3 అంటే 2. మనకెంత వచ్చింది? 2,34,732. ఇదేంటి? గెలుపొందిన అభ్యర్థి ఇన్ని ఓట్ల ఆధిక్యంతో గెలిచాడు. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.